అందరికీ జై గణేష అండి. ఈరోజు నేను వినాయక స్వామి జన్మ వృత్తాంతాన్ని తెలియజేస్తున్నానండి. ఎంతో పరిశోధన చేసి వాస్తవమైన కథను మీ ముందు ఉంచుతున్నానండి. పూర్వం గజాసురుడైన అసురుడు పరమేశ్వరుణ్ణి మెప్పించి కోరరాని వరము కోరి తను అజేయుడుగా ఎవరూ వధింపరాని విధంగా పరమేశ్వరుణ్ణి తన ఉదరమునందు నివసించాలని వరము పొందాడు. అది విన్న పార్వతీదేవి ఎంతో కలత చెందింది. శ్రీ మహావిష్ణువును ప్రార్థించింది. నందీశ్వరుణ్ణి గంగిరెద్దుగా, విష్ణువు గంగిరెద్దు ఆడించేవాడిగా వేషము ధరించి గంగిరెద్దును ఆడించి గజాసురుణ్ణి మెప్పించి ఉదరమందున్న పరమేశ్వరుణ్ణి కోరినాడు. ఇదంతా విష్ణుమాయ అని గ్రహించిన గజాసురుడు తనకు చేటుకాలము దాపరించిందని తలచి శివుణ్ణి ఉద్దేశించి, ప్రభు, శ్రీహరి ప్రభావముచే నా జీవితము ముగియనున్నది. నా అనంతరం నా శిరస్సు త్రిలోకములు పూజించినట్లు, నా చర్మము నిరంతరము నీవు ధరించినట్లు వరము ఇవ్వమని తన ఉదరంలో ఉన్న పరమేశ్వరుణ్ణి ప్రార్థించాడు. తన శరీరమును నందీశ్వరునికి వశము చేసి శివునకు ఉదరకుహారము నుండి విముక్తి కలిగించాడు గజాసురుడు. ఆ శుభవార్తను విన్న పార్వతీదేవి అభ్యంగన స్నానం ఆచరించి భర్తను స్వాగతించాలని తలచి తను శరీరానికి రాసుకున్న నలుగుపిండితో ఒక బాలుని బొమ్మను చేసి దానికి ప్రాణప్రతిష్ఠ చేసి స్నానవాటిక ముందు కాపలాగా ఉంచింది. ఎవ్వరినీ లోపలికి రానివ్వద్దు అని చెప్తారు పార్వతీదేవి. ఇంతలోనే పరమశివుడు ఎంతో సంతోషంతో పార్వతీదేవి చెంత చేరాలని వస్తుండగా ఆ బాలుడు లోపలికి రానివ్వకుండా అభ్యంతరం తెలియజేస్తూ ముక్కంటిని నిలువరిస్తాడు. దాంతో ఆవేశానికి లోనైన పరమేశ్వరుడు ఆ బాలునికి శిరచ్ఛేదము చేశారు. అది చూసిన పార్వతీదేవి దుఃఖమునకు లోనై విలవిలలాడారు. పార్వతీదేవిని ఓదార్చిన పరమేశ్వరుడు తన దగ్గరున్న గజాసుర శిరమును ఆ బాలునికి అతికించి ప్రాణప్రతిష్ఠ చేసి ఆ గజానునికి పునర్జన్మని ప్రసాదించారు పరమేశ్వరుడు. ఒకనాడు దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరుణ్ణి సేవించి విఘ్నములకు ఒక అధిపతిని ఇమ్మని కోరారు. గజానునను తాను పెద్దవాడిని కనుక ఆధిపత్యము తనకు ఇమ్మని కోరాడు. గజానుడు మరగుజ్జువాడు, అనర్హుడు, అసమర్థుడు కాబట్టి ఆధిపత్యము తనకే ఇవ్వాలని కుమారస్వామి తండ్రిని వేడుకొన్నాడు. అందుకు శివుడు తన తన కుమారులిద్దరినీ ఉద్దేశించి, మీ ఇరువురిలో ఎవరు ముల్లోకములలోని పవిత్ర నదులన్నింటిలో స్నానము చేసి ముందుగా నా వద్దకు వస్తారో వారికి ఈ ఆధిపత్యం లభిస్తుందని చెప్పారు పరమేశ్వరుడు. అంతటా కుమారస్వామి చురుకుగా సులువుగా సాగి బయలుదేరాడు. గజాననుడు అచేతనుడయ్యాడు, మందగమనుడయ్యాడు. తాను ముల్లోకములలోని నదులన్నింటిలో వేగంగా స్నానం చేసి రావడం కష్టసాధ్యమని తరుణోపాయం చెప్పమని తండ్రిని వేడుకొన్నాడు. వినాయకుని బుద్ధి సూక్ష్మతకు మురిసిపోయిన శివుడు ఫలదాయకమగు నారాయణ మంత్రమును అనుగ్రహించాడు. ఆ మంత్రములో జలములన్నీయు నారాయణుని ఆధీనంలో ఉంటాయి. అనగా నారాయణ మంత్రం ఆధీనంలో ఉంటాయి. వినాయకుడు ఆ మంత్రం పఠిస్తూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేయడం ప్రారంభించాడు. ఆ మంత్ర ప్రభావం వలన ప్రతి తీర్థ స్థానమునందు కుమారస్వామి కన్నా ముందే వినాయకుడు ప్రత్యక్షం కావడం ప్రారంభించాడు. ఇలా మూడు కోట్ల యాభై లక్షల నదులలో వినాయకుడే ముందుగా స్నానమాచరించడం చూసి కుమారస్వామి ఆశ్చర్యపడి కైలాసమునకు వెళ్ళాడు. తండ్రి సమీపమున ఉన్న గజానుని చూసి నమస్కరించి, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఆధిపత్యం అడిగాను, క్షమించండి నన్ను, విఘ్నాధిపత్యం అన్నగారికే ఇమ్మని ప్రార్థించాడు కుమారస్వామి. దాంతో పరమేశ్వరుడు భాద్రపద శుద్ధ చవితి నాడు గజానునికి విఘ్నేశ్వరాధిపత్యం ఇచ్చారు. ఆనాడు సర్వదేవతలు విఘ్నేశ్వరునికి తమ శక్తి కొలది కుడుములు, అప్పములు మున్నగు పిండి వంటలు తయారు చేసి సమర్పించి పూజించగా విఘ్నేశ్వరుడు సంతుష్టుడై కుడుములు మున్నగునవి కొన్ని భక్షించి, కొన్ని వాహనమునకిచ్చి, కొన్ని చేత ధరించి మందగమనమున సూర్యాస్తమయ వేళకు కైలాసమునకు వెళ్ళి తల్లిదండ్రులకు ప్రణామం చేశారు. ఉదరము భూమి కానిన చేతులు భూమి కానక ఇబ్బంది పడుచుండగా శివుని శిరసమందున్న చంద్రుడు వినాయకుని అవస్థ చూసి వికముగా నవ్వాడు. దాంతో రాజదృష్టి సోకిన రాళ్లు కూడా నుగ్గవుతాయి అనే సామెత నిజమగునట్లు విఘ్నేశ్వరుని గర్భంబు పగిలి అందున్న కుడుములన్నీ ఆ ప్రదేశంలో పడ్డాయి. అతడు మృతి చెందాడు. దాంతో పార్వతీదేవి శోకించుచు చంద్రుని చూచి, పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించాడు కాబట్టి నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందురుగాక అని శపించెను. ఆ తరువాత మరణించిన గణేశ్వరుడికి మహేశ్వరుడు ప్రాణం పోసి బ్రతికించారు. తొలుత ఈ వినాయక చవితి వ్రతమహత్యమును పరమశివుడు కుమారస్వామికి తెలియజేశాడు. అనంతరం ఈ కథను నైమిషారణ్యమందు సూతమహర్షి శౌనకాది మునులకు చెప్పు సమయాన వనవాసము చేస్తున్న ధర్మరాజు కూడా విని ఈ వ్రతమును ఆచరించి తిరిగి రాజ్యాన్ని సంపాదించాడని పురాణాలు చెబుతున్నాయి. అలాగే దమయంతి ఈ వ్రతాన్ని ఆచరించి నలమహారాజును పొందెను.
ఇంకా శ్రీకృష్ణ పరమాత్మ అంతటి వారే పాలపాత్ర యందు చవితి చంద్రుణ్ణి చూచి నీలాప నిందల పాలై ఈ వ్రతాన్ని ఆచరించి అటు శమంతకమణితో పాటు జాంబవతిని, సత్యభామను ఇద్దరిని పొందగలిగాడని పురాణాలు చెబుతున్నాయి. అందుచేత వినాయక చతుర్థి నాడు విఘ్నేశ్వరుణ్ణి నిష్ఠతో పూజించడం ద్వారా సమస్త సిరి సంపదలు, పుత్ర పౌత్రాభివృద్ధి పొంది సమస్త కోరికలు తీరి సుఖ సౌభాగ్యములను పొందుతారని పురోహితులు చెబుతారు. చివరిగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు మరియు గణపతి బప్ప మోరియా.